అరే గప్పట్లో ఏదో వైరస్ వచ్చింది, అదేమో వైరస్ ఉండే అబ్బా, గదే గదే కరోనా వైరస్ కదా. అట్లాంటి మళ్ళొక కొత్త వైరస్ వస్తుందని చెప్పి జనాలు అందరూ భయపడుతున్నారు కదా, వాళ్ళ గురించే ఈ ముచ్చట వినురి. అయితే ఐఎంఏ ఆధ్వర్యంలో HMPV కొత్త వైరస్ గురించి ఇవాళ మన డాక్టర్ సంజయ్ కుమార్ గారు కర్రపత్రాన్ని ఆవిష్కరించారు. అయితే ఈ వైరస్ వల్ల ఏం భయపడద్దు, కానీ జర జాగ్రత్తలు పాటించాలని చెప్పి చెప్పిండన్నట్టు. మరొకసారి ఆ ముచ్చటేందో అరుచుకుందామా?
అందరికీ గ్రూప్లో పెట్టి అందరికీ సర్క్యులేట్ చేస్తే మేము ఎక్కువ శాతం మేము పంపిస్తాం.
గ్రూప్లో కూడా పెట్టేస్తాను.
Thank you.
Sir ఇక్కడ. సార్ ఇక్కడ. గత 2 వారాలుగా మనం వివిధ వార్తాపత్రికల్లో కావచ్చు, ప్రసార మాధ్యమాల్లో, సోషల్ మీడియాలో కూడా చైనాలో హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అనే వ్యాధి విజృంభించింది, అక్కడ అనేక ప్రజలకు ఇబ్బందులకు గురి చేస్తుంది అని చెప్పేసి మనము చూస్తూ ఉన్నాం, చదువుతూ ఉన్నాము. దాన్ని చూస్తూ ఇక్కడ మన దేశంలో ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా భయాందోళనలకు గురవుతున్నారు. వ్యక్తిగతంగా మాకు కూడా అనేక మంది డాక్టర్లకు ఫోన్లు చేసి దాని గురించి కొంత అవగాహన కల్పించాలి అని చెప్పేసి అడగడం జరిగింది. దానికి అనుగుణంగా ఇవాళ మరి Indian Medical Association Jagtial branch ఎప్పుడు కూడా అంటే సమాజంలో ఏ ఇబ్బంది కలిగినా సరే ముందుంటే కార్యక్రమాలు చేసే విధంగా ఈసారి కూడా దానికి మరి ఏదైతే హ్యూమన్ మెటాన్యూమో వైరస్ దాని యొక్క ఆ వైరస్ గురించి కావచ్చు, అది దానివల్ల వచ్చే లక్షణాలు కావచ్చు, రోగాలు కావచ్చు, ఏ విధమైనటువంటి మరి జాగ్రత్తలు మనం తీసుకోవాలి అని చెప్పేసి సులభంగా అర్థమయ్యే విధంగా ఇవాళ ఈ ప్యాంప్లెట్ని రిలీజ్ చేయడం జరిగింది. మన గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారి చేతుల మీదుగా దీన్ని ఇవాళ విడుదల చేయడం జరిగింది.
చాలామంది ఈ హ్యూమన్ మెటాన్యూమో వైరస్ని కోవిడ్తో మరి కంపేర్ చేయడం జరుగుతుంది. కోవిడ్ అనేది కొత్తగా అంటే 2019లో అది ఆవిర్భవించింది. కానీ ఈ ఏదైతే HMPV అని మనం అంటున్నామో అది 2001 నుండి కూడా మరి జన సమూహంలో మన అందరికి కూడా ఏదో ఒక సమయంలో దాని కారణంగా బాధించబడినటువంటి వారిమే. కాబట్టి మనకు మరి ఏదైతే ఇమ్యూనిటీ అంటామో ఆ HMPV వల్ల వచ్చే ఇమ్యూనిటీ మన అందరికి కూడా ఉంది. కాబట్టి ఏ విధమైనటువంటి భయాందోళనలకు గురి కావాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి మరి ఈ యొక్క ఈ ప్యాంప్లెట్ని రిలీజ్ చేయడం జరిగింది.
జగిత్యాల ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ హేమంత్ గారు, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి గారు, కోశాధికారి సుధీర్ గారు, మహిళా ప్రతినిధి సోదరి రజిత గారి నేతృత్వంలో Indian medical association Jagtial branch ఈరోజు HMPV వైరస్ పైన అవగాహన కలుగచేయాలనే ఆలోచనతోటి పాంప్లెట్ నాతో రిలీజ్ చేయించిన సందర్భంలో వారికి ధన్యవాదాలు తెలియజేస్తాం. జగిత్యాల ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మొదటి నుండి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల మధ్యలో ఉంటున్నాం. ముఖ్యంగా నూతనంగా ఏర్పడ్డ ఈ కమిటీ మిత్రుడు హేమంత్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, రజిత గారు, సుధీర్ గారు, వారి కార్యవర్గ సభ్యులు చాలా కార్యక్రమాలు రెగ్యులర్గా చేస్తున్నారు. దాంట్లో భాగంగా హ్యూమన్ మెటాన్యూమో వైరస్ వ్యాప్తి గురించి ప్రజల్లో ఏదైతే భయాందోళనలు ఉన్నాయో, అపోహలు ఉన్నాయో అవి తొలగించడానికి ఒక పాంప్లెట్ రిలీజ్ చేయడం జరిగింది. ఇది చాలా చాలా ఉపయోగకరం. ఎందుకంటే మనం టీవీలలో, సోషల్ మీడియాలలో చాలా రకాలుగా ఏదో జరిగిపోబోతున్నదనే విధంగా వార్తలు వచ్చినాయి. మరి ఆ వార్తలను నమ్మి చాలామంది, కొంతమంది
మనం చాలా బాగా వింటున్నాము ఈ HMPV వైరస్ గురించి. ఈ HMPV వైరస్ గురించి జనాలు చాలా ఆందోళన చెందుతున్నారు, చాలా భయపడుతున్నారు. ఇది మరొక కోవిడ్ అవుతుందేమో, మళ్ళీ ఒక ఎపిడమిక్ వస్తుందేమో, చాలా మంది ప్రాణాలు పోతాయేమో అని. ఇంతకుముందు మన సెక్రటరీ శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ వ్యాధి లక్షణాల గురించి చెప్పారు. దీనికి యాక్చువల్గా అంతగా భయపడాల్సిన పని అయితే లేదు. దీనిలో మనం చాలా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే సరిపోతుంది. ప్రతి ఒక్కరూ మాస్క్ పెట్టుకోవాలి, మరి కంపల్సరీ చేతులు కడుక్కోవాలి, ఎవరికంటే వారికి షేక్ హ్యాండ్ కూడా ఇవ్వకూడదు. ఈ జాగ్రత్త తీసుకోవాలి. తీసుకుంటే ఇది ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందకుండా ఉంటుంది. ఇక ట్రీట్మెంట్ పార్ట్ అయితే దీనికి పెద్దగా ట్రీట్మెంట్ అంటూ ఏమీ లేదు. ఈ జలుబు, దగ్గు, ఈ సర్ది ఇలాంటివి ఉంటాయి. సో దీనికి సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. దీనికి వ్యాక్సిన్ కూడా అలా ఏమీ లేదు.
కాకపోతే మనం జాగ్రత్తగా ఉంటే ఇది మనకేం పెద్ద వ్యాప్తి చెందదు. ఇది ముఖ్యంగా పిల్లలకి, వృద్ధులకి మరియు ఈ ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ వ్యాధి వస్తుంది. ఈ వ్యాధి ఎక్కువైనప్పుడు కొంచెం న్యూమోనియా లాగా సిమ్టమ్స్ కూడా ఉంటాయి. సో దీనికి అంతగా భయపడాల్సిన పనేమి లేదు. మీరు ఎవరూ ఆందోళన చెందొద్దు. ఇది మీ యొక్క ఇన్ఫర్మేషన్ కొరకు ఐఎంఏ తరపు నుంచి మేము మీకు ఇస్తున్న ఒక చిన్న సందేశం మాత్రమే. సో దీని గురించి అనవసరంగా ఆందోళన చెంది మీ యొక్క డబ్బులు కానీ వృధా చేసుకోవద్దు. ఇది మా ఐఎంఏ తరపున ఈ రోజు ఈ ప్యాంప్లెట్ రిలీజ్ చేస్తున్నాము. దీనిలో ప్రతి ఒక్కటి వ్యాధి లక్షణాలు ఉన్నాయి, మరి ట్రీట్మెంట్ పార్ట్ ఉంది, ఏమేం చేయకూడదు, ఏమేం చేయాలి అనేటివి కూడా ఉన్నాయి. ఇప్పుడు మీకు చెప్పినట్టు ఈ జాగ్రత్తలు పాటిస్తే మీకు ఈ వ్యాధి రాకుండా కాపాడుకోగలుగుతారు.